హలో అండి, రీసెంట్గా నేను సప్త శనివార వ్రతం అయితే పూర్తి చేసుకున్నాను. ఇది లాస్ట్ వారం వీడియో అండి, 7వ వారం వీడియో అనమాట. సో ఎవ్రీ వీక్ కూడాను మీరు ఇలాగే చేసుకోవాలి. స్వామివారికి ఎవ్రీ వీక్ కూడాను తులసిమాల తప్పకుండా సమర్పించండి. ఎవ్రీ వీక్ కూడాను 7 దీపాలు అనేవి తప్పకుండా పెట్టుకోవాలండి. పిండి దీపాలు అనేవి. పిండి దీపాలు ఎలా చేసుకోవాలనేది లాంగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, పైన లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 7వ వారం అయితే ఇలా చేసుకున్నాను. 7 వారాలు కూడాను చిమ్మిడి ఉండలు తప్పకుండా సమర్పించాలి స్వామివారికి. అలాగే పానకం, వడపప్పు, చలివిడి అనేది తప్పకుండా సమర్పించండి. ఎవ్రీ వీక్ కూడాను పెట్టుకోవాలి. అలాగే తాంబూలం కూడా సమర్పించుకోండి. ఎడమవైపు వినాయకుడిని తప్పకుండా పెట్టుకోవాలండి. సో నేను ఎక్స్ట్రాగా 2 నెయ్యి దీపాలు కూడాను ఎక్స్ట్రాగా పెట్టాను. పిండి దీపాలు మాత్రంగాను నువ్వుల నూనెతో అయితే పెట్టుకోవాలి. ఎవ్రీ వీక్ స్వామివారికి నైవేద్యం కూడా సమర్పించండి. ఇలా చేసుకొని 7వ వారం కూడా మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోవచ్చండి. సో నేను ఎలా చేసుకున్నాను అనేది లాంగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశానండి, మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. నేను అన్నదానం అయితే చేసుకున్నాను, డిన్నర్ అయితే పెట్టుకున్నానండి. యాక్చువల్లీ లంచ్ అయితే పెట్టుకోవాలనుకున్నాను. సో నేనైతే ఇలాగైతే చేసుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.